నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్. ఈ బడ్జెట్ ఒట్టి కోతల బడ్జెట్ తప్ప ఇది ఒక నిజాయితీతో కూడిన బడ్జెట్ కాదు. కోతలంటే రకరకాలుగా దాన్ని పరిశీలన చేయొచ్చు. ఒకటి, ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఆదాయం పెంచుకోవడానికి ఇచ్చిన అంకెలన్నీ అవి మోసపూరితమైన అంకెలు. వారు చూపిన ఈ ఆదాయం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాదు. ఇప్పుడు బడ్జెట్లో ఎక్కువ అంకెలు చూపి రేపు చివరికి వచ్చేసరికి, సంవత్సరాంతానికి వచ్చేసరికి అవన్నీ కోత పడిపోతాయి. ఇప్పుడు ఉదాహరణకి మన పన్నులు గత సంవత్సరం కన్నా పదిహేను వేల కోట్ల రూపాయలు పెరుగుతాయని చెప్పేసి చెప్పారు. అంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల తొంభై నాలుగు వేల కోట్ల నుంచి లక్షా తొమ్మిది వేల కోట్లకు పెరుగుద్దని చెప్పారు. అంటే పదిహేను వేల కోట్లు సొంత పన్నులు పెరుగుతాయని చెప్పారు. ఎక్కడి నుంచి పెంచుతారు చెప్పలే. సొంత పన్నులు ఏమైనా ఎక్కువ వేస్తారా ప్రజల మీద, లేకపోతే ఎక్కువ వసూలు చేయడం మూలంగా, పన్నులు వేయకుండా వసూలు చేయడం మూలంగా పెంచుతారా? ఏమి చెప్పలేదు. కానీ గత అనుభవం చూస్తే ఎక్కువ పన్నులు వస్తాయని చూపించడం, ఆ తర్వాత తక్కువ అంకె, అంటే బడ్జెట్ ఎస్టిమేట్స్కి రివైజ్డ్ ఎస్టిమేట్స్కి కోత కోయడం. ఈ సొంత పన్నులు వసూల్లో కూడా ఆ రకంగా కోత పెట్టడానికి ఇప్పుడు ఎక్కువ వేసి చూపించారు. ఎక్కువ వేసి చూపించడం ద్వారా బాగా చేయబోతున్నాం, అన్ని పథకాలకి కేటాయించబోతున్నాం అని చెప్పడానికి మనకు వస్తుంది. ఇంతేకాదు, పన్నేతర ఆదాయాలు, నాన్ ట్యాక్స్ రెవెన్యూ, ఇది ఏడు వేల నుంచి పంతొమ్మిది వేలకు పెరుగుద్దని చెప్పేసి చెప్పారు. అంటే దాదాపు పన్నెండు వేల కోట్లు ఏకంగా పెరుగుద్దని చెప్పారు. Non tax revenue non tax revenue పెరగడం అంటే ఎక్కడి నుంచి తెస్తారు? భూములు అమ్మి తెస్తారా, లేదు ఎర్రచందనం స్మగ్లింగ్ అవి చేసి తెస్తారా, లేకపోతే సారాన్ని బాగా తాగించేసి దాంట్లోంచి తెస్తారా? ఏ చెప్పాలి కదా. పన్నెండు వేల కోట్ల రూపాయలు పెరుగుతుంది. ఇది కూడా అంకెలు ఎక్కువ చేసి చూపించి సంవత్సరాంతంలో దీన్ని కూడా కోత పెట్టేదానికి, గతంలో కోత పెట్టింది ఇది నేను చెప్పేది. అలాగే కేంద్రం యొక్క మొత్తం పన్నుల్లో కేంద్రం నుంచి వచ్చే వాటా యాభై రెండు వేల కోట్ల నుంచి యాభై ఏడు వేల కోట్లకు ఐదు వేల కోట్లు పెరుగుద్దని చెప్పారు. ఈ గత గత పదిహేను ఏళ్లలో, అంటే చంద్రబాబు అధికారంలో ఉన్న పీరియడ్తో సహా ఐదు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు పెరగలు, తగ్గిపోయింది తగ్గిపోయింది తప్ప పెరగల. ఇప్పుడు ఐదు వేల కోట్లు పెరుగుతుందని చెప్పాడు. గ్రాంట్ ఇన్ ఎయిడ్ మళ్ళీ ఇంకొక పదివేల కోట్లు పెరుగుద్దని చెప్పాడు. మొత్తం నలభై వేల కోట్ల రూపాయలు ఆదాయం పెంచి చూపించారు. గతంలో ఇట్లాంటి పెంచి చూపించడం, సంవత్సరాంతం కట్ చేయడం అని చెప్పేసి జరుగుతుంది. ఇది మోసం కాదా అని చెప్పేసి మభ్యపెట్టడానికి చేసింది కదా అని చెప్పేసి, అందుకని బడ్జెట్లో ఇంటిగ్రిటీ లేదని చెప్పి చెప్పడానికి మేము ఈ విషయాలు చెప్పదలుచుకున్నాం.